ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. dengue బారిన పడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. గ్రామాల్లో ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు కూడా వెలుగు చూస్తూ ఉండటంతో జ్వరం అంటే చాలు భయపడిపోతున్నారు అక్కడి వాసులు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో dengue జ్వరాలతో జనం అల్లాడిపోతున్నారు. విష జ్వరాల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటికే dengue లక్షణాలతో వేములవాడ మండలంలో ఒకరు, సుల్తానాబాద్లో మరొకరు ప్రాణాలు కోల్పోయారు. విష జ్వరాల కారణంగా మరో ఇద్దరు చనిపోయిన ఘటనలు వెలుగు చూశాయి. కరీంనగర్ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ప్రస్తుతం నలుగురు dengue బారిన పడి వైద్యం పొందుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉంటోంది. ఇక సీజనల్ ఫీవర్తో వచ్చేవారి సంఖ్య ప్రతిరోజు పెరుగుతోంది. దీంతో dengue కేసుల పట్ల వైద్యాధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. కావలసిన మందులు, బెడ్లను సిద్ధం చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్లో పట్టణాలు, గ్రామాలు అన్న తేడా లేకుండా జ్వర పీడితులు పెరుగుతున్నారు. తీవ్రమైన ఒళ్లు నొప్పులు, దగ్గు, జలుబు లక్షణాలతో ఇబ్బంది పడుతున్న వారు ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. దీంతో జిల్లాలోని ఆసుపత్రులు పేషెంట్లతో కిక్కిరిసిపోతున్నాయి. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ పెరిగింది. గత వారం రోజులుగా రోజుకు 1000 మందికి పైగా అవుట్ పేషెంట్ స్లిప్లను హాస్పిటల్లో పొందుతున్నారు. ఇందులో ఎక్కువగా సీజనల్ వ్యాధుల వారే ఉన్నట్టుగా డాక్టర్లు తెలిపారు. గత జులైలో 20కి పైగా dengue కేసులు అధికారికంగా నమోదు కాగా ఉమ్మడి జిల్లా పరిధిలో dengue లక్షణాలు, జ్వరాలతో బాధపడుతున్న వారు వందల సంఖ్యలో ఉన్నారు. చాలా మంది సరైన నిర్ధారణ లేకుండానే dengue పేరుతో ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యాన్ని పొందుతున్నారు.
నిన్న మొన్నటి నుంచి వచ్చింది కానీ నిన్న వచ్చింది ఇక్కడికి అడ్మిట్ చేశారు. నిన్న గ్లూకోజ్ పెట్టారు, మళ్ళీ ఇవాళ గ్లూకోజ్ పెట్టారు. రక్త పరీక్షలు ఏం రాలేదు, ఒకటి జ్వరం, కాలు లాగుడు అంతే. కొద్ది ఎన్నటికి ఆటికో తేరుగుంది. నిన్న బాగా మొత్తం 4 అడుగులు అయితే పడిపోయినా, చక్కెర వచ్చి ఇవాళ ఓ రకంగా ఉంది అంతే. ఇది మామూలు జ్వరం వచ్చింది అంతే. మొన్న వర్షంలో ఒక 2 రోజులు నానింది అంతే.
జ్వరం వచ్చి వచ్చి 3 రోజులు అవుతుంది. రక్తకణాలు తగ్గినాయి, అవి పెరిగినా తగ్గినాయి రిపోర్ట్లు చూస్తలేరు, చెప్తలేరు. రక్త కణాలు తగ్గినాయి అంటారు అంతే, ఏదైనా చెప్తలేరు. ఇక టెస్ట్లు అయితే చేస్తారు కానీ ఏదన్నా చెప్తలేరు. 3 రోజులు అవుతుంది సార్, 3 రోజుల నుంచి ఇటు తీసుకొచ్చినాం. అక్కడ వస్తున్నప్పుడు తీసుకోవద్దు, ఇక్కడికి రాసిచ్చారు, ఇక్కడ రాసిస్తే ఇక్కడికి తీసుకొచ్చినాం.
బాగున్నాయా? దోమలు ఇట్లా బాగున్నాయా?
ఏం లేవు, బాగా ఏం లేవు.
తెల్ల రక్త కణాలు పడిపోతే చాలు దాన్ని dengue గా నిర్ధారిస్తున్నారు. కొన్ని ప్రైవేట్ ల్యాబ్లు దీంతో ఇలాంటి పరిస్థితులను కూడా క్యాష్ చేసుకునేందుకు ప్రైవేట్ హాస్పిటల్స్ సిద్ధమయ్యాయి. ఇలాంటి వాటిపైన అధికారులు నిఘా పెంచాల్సిన అవసరం ఉందని అంటున్నారు రోగులు. ఇక dengue ఫీవరా లేకపోతే సీజనల్ జ్వరమా నిర్ధారించే ఎలీసా టెస్టులను పెంచడంతో పాటుగా టెస్టింగ్ సెంటర్లను కూడా పెంచాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇక జ్వరాల బారిన పడకుండా ఉండేందుకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని డాక్టర్లు సూచిస్తున్నారు. అలాగే తాగే నీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని, దోమల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
సీజనల్ వ్యాధులు ఈ 2-3 వీక్స్ నుంచి పెరగడం వల్ల ఓపీ అనేది ఎక్కువగా పెరిగింది. నియర్లీ 800 to 900 వరకు కూడా ఒక్కొక్క రోజు 1200 వరకు కూడా ఓపీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఐపీ మాత్రం ఇదివరకు లానే ఉంది. అయినా కూడా మేము ఫీవర్ వార్డ్ అనేది ఒకటి పైన ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఫీవర్ కేసెస్ అన్నీ కూడా అక్కడే పెట్టి వైద్యం అందించడం జరుగుతుంది. ఈరోజు చూస్తే 25 ఫీవర్ కేసెస్ అవి ఉన్నాయి. మనకి 2-3 డేస్లో dengue అండ్ మలేరియా టెస్ట్ చేసిన దాంట్లో 92 dengue టెస్టులు చేస్తే ఒక 9 పాజిటివ్ వచ్చాయి. ఈ 9 కూడా మనకి బయట నుంచి బయట ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి వచ్చిన శాంపుల్స్ కూడా మనం ఎలిసా టెస్ట్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. అందులో మనకి 92 శాంపుల్స్ టెస్ట్ చేస్తే 9 వరకే పాజిటివ్ ఉన్నాయి. సో మన గవర్నమెంట్లో అడ్మిట్ అయినవి మాత్రం 3 కేసెస్, అవన్నీ కూడా స్టేబుల్గా ఉన్నాయి. మలేరియా మాత్రం నెగిటివే ఉందండి. వీళ్ళకి ఏంటంటే సమ్మర్ అయిపోయాక ఇంటి చుట్టూ కూలర్స్లో వాటర్ ఉండిపోవడము, అది క్లియర్ చేసుకోకపోవడంతో మస్కిటో బ్రీడ్ అవ్వడం అనేది అవుతూ ఉంటుంది. ఈ రెయిన్ వాటర్ వర్షం పడిన తర్వాత టీ కప్స్ కానీ, ఇంటి చుట్టూ మట్టి ప్రమిదలు కానీ, కోకోనట్ షెల్స్ అట్లా ఏమన్నా ఉన్నా కూడా వాటిలలో 5 ml of water ఉన్నా కూడా అందులో మస్కిటో బ్రీడ్ అయ్యి ఇంట్లో పెరిగిన మస్కిటో ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుంది. మెయిన్గా వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాల పరిశుభ్రతనే మెయిన్గా ఉంటుంది ఈ dengue నివారణలో. దాంతోపాటు మార్నింగ్స్ అండ్ ఈవినింగ్ కిటికీలు మూసేయడం కానీ, డోర్స్ కానీ మూసేసి మస్కిటోస్ ఎంట్రీ అనేది ఎక్కువగా ఆ సమయంలో ఉంటుంది కాబట్టి ఆ ప్రివెన్షన్ మెజర్ ఒకటి తీసుకోవాలి. విండోస్ కానీ కిటికీలు కూడా ఈ మధ్యకాలంలో మనము మెష్ అనేది పెడుతున్నాము. అట్లాంటి చర్యలు తీసుకున్నా కూడా మస్కిటోస్ అనేది ఇంట్లో రాకుండా ఉంటుంది. ఈ మళ్ళీ ఫుల్ హ్యాండ్స్ ప్యాంట్స్ ఫుల్గా వేసుకున్నా కూడా చిన్నపిల్లలకి మస్కిటో బైట్ అనేది ఎక్కువగా ఉండకుండా నివారణ చర్యలు తీసుకోవచ్చు.